హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో అల్లు అర్జున్ అరెస్టుపై పలువురు చిత్ర ప్రముఖులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అరెస్టును ఖండిస్తూ సామాజిక మాధ్యమాల్లో తమ అభిప్రాయాలను పంచుకున్నారు. సినిమా వాళ్ళ విషయంలో ప్రభుత్వాలు చూపించే ఉత్సాహం సాధారణ పౌరులపై కూడా ఉండాలని కోరిన నటీనటులు ఒక వ్యక్తిని మాత్రమే నిందించడం అన్యాయమని వ్యాఖ్యానించారు. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ నివాసానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు కుటుంబ సన్నిహితులు, ప్రముఖులు తరలివచ్చి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు.
అల్లు అర్జున్ అరెస్టుపై యావత్ చిత్ర పరిశ్రమ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అరెస్టును ఖండిస్తూ పలువురు నటీనటులు తమ అభిప్రాయాల్ని, అభ్యంతరాల్ని సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. సినిమా వాళ్లకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రభుత్వ అధికారులు, మీడియా చూపించే ఉత్సాహం సాధారణ పౌరులపై కూడా ఉండాలని కోరుకుంటున్నట్లు నాని తెలిపారు. మంచి సమాజంలో జీవించాలన్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన దురదృష్టకరమని, ఆ ఘటన నుంచి పరిశ్రమ ఎన్నో పాఠాలు నేర్చుకోవాలని సూచించారు. ఈ సంఘటనలో ఒక వ్యక్తిని నిందించడం సరైంది కాదని నాని అభిప్రాయపడ్డారు. బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్ కూడా ఇదే అంశంపై ఓ సినీ వేడుకలో పరోక్ష వ్యాఖ్యలు చేశారు. భద్రతాపరమైన ఇతర అంశాల్ని నటీనటులు ఒక్కరే చూసుకోలేరని, జాగ్రత్తగా ఉండాలని మాత్రమే వాళ్ల చుట్టుపక్కల వారిని సూచిస్తుంటారని వరుణ్ ధావన్ తెలిపారు. ఈ విషయంలో ఒక వ్యక్తిని మాత్రమే నిందించడం అన్యాయమన్నారు. పుష్ప టూ కథానాయిక రష్మిక కూడా బన్నీ అరెస్టుపై ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్ని తాను నమ్మలేకపోతున్నానని, సంధ్యా థియేటర్ వద్ద ఘటన దురదృష్టకరమని, ఆ ఘటన తన హృదయాన్ని కలచివేసిందని పేర్కొంది. అదే సమయంలో ఒకే వ్యక్తిని నిందించడం సబబు కాదని అల్లు అర్జున్కు రష్మిక తన మద్దతు ప్రకటించింది. థియేటర్ల వద్ద తొక్కిసలాట ఘటన బాధాకరమన్న నటుడు నితిన్ ఈ ఘటనను తప్పుబట్టడం కంటే దాన్నుంచి పాఠాలు నేర్చుకోవాలని సూచించారు. మరో కథానాయకుడు సందీప్ కిషన్ కూడా బన్నీ అరెస్టును తప్పుబట్టారు. ఊహించని ఘటనలో ఒకే వ్యక్తి ఎలా బాధ్యత వహించగలరని ప్రశ్నించారు. దర్శకుడు అనిల్ రావిపూడి కూడా స్పందిస్తూ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన మెరుగైన భద్రతా అవసరాల్ని గుర్తు చేస్తుందన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుందామని పిలుపునిచ్చిన అనిల్ బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో అర్జున్ బాధ్యతాయుతంగా వ్యవహరించారన్నారు. అలాంటి వ్యక్తిని ఒక్కరినే బాధ్యత వహించమనడం సరైన నిర్ణయం కాదని అనిల్ అభిప్రాయపడ్డారు. మరో దర్శకుడు అజయ్ భూపతి అల్లు అర్జున్ అరెస్టును ఖండించారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అల్లు అర్జున్ అరెస్టుపై ప్రభుత్వాలకు నాలుగు ప్రశ్నలు సంధించారు. పుష్కరాలు, బ్రహ్మోత్సవాల్లాంటి ఉత్సవాల్లో తోపులాటలో భక్తులు పోతే దేవుళ్లను అరెస్టు చేస్తారా అంటూ ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారాల తొక్కిసలాటలో ఎవరైనా చనిపోతే రాజకీయ నాయకుల్ని అరెస్టు చేస్తారా అని ప్రశ్నించిన వర్మ ప్రీ రిలీజ్ ఫంక్షన్లలో ఎవరైనా పోతే హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా అంటూ తనదైన శైలిలో ప్రశ్నల వర్షం కురిపించారు. అలాగే భద్రతా ఏర్పాట్లు పోలీసులు, నిర్వాహకులు తప్ప హీరోలు, ప్రజానాయకులు ఎలా నియంత్రించగలరని ఆర్జీవీ ప్రశ్నించారు.
అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలియగానే జూబ్లీహిల్స్లోని ఆయన నివాసానికి కుటుంబ సభ్యులు, సన్నిహితులు తరలివచ్చారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులతో పాటు మెగా బ్రదర్ నాగబాబు, రానా, దర్శకులు సుకుమార్, రాఘవేంద్రరావు వచ్చి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. అటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు నిర్మాత దిల్ రాజు వచ్చి స్టేషన్లో ఉన్న బన్నీని కలిసి ధైర్యం చెప్పారు. నాంపల్లి కోర్టుకు దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు నాగవంశీ, బన్నీవాసు, ఎస్కేఎన్ సహా ఆయన సన్నిహితులు హాజరై కోర్టులో జరుగుతున్న పరిణామాల్ని గమనించారు. ఎప్పటికప్పుడు అల్లు అర్జున్కు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ అరెస్టుపై మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందిస్తారనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.